ఆ క్షేత్రాన్ని మహాశ్మశానం అంటారు. అక్కడ కొలువైన స్వామివారిని దర్శించుకుంటే మృత్యుభయం ఉండదు, రోగం దరిచేరదని విశ్వాసం. అంత విశిష్టతలున్న ఆలయాన్ని మహాశ్మశానమని ఎందుకంటారు? అక్కడి ప్రత్యేకత ఏంటి? ఈ క్షేత్రాన్ని మహాశ్మశానమని పిలవటం జరుగుతోందని చెప్పే పురాణ కథలు ఉన్నాయి. ఈ స్వామి దర్శనం అకాల మృత్యువు నుంచి రక్షిస్తుంది. 12 సంవత్సరాలకొకసారి ఈ క్షేత్రంలో కుంభమేళా జరుగుతోంది. అత్యంత ఘనంగా జరిగే ఈ కుంభమేళాలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈ క్షేత్రాన మరణించిన వారికి పునర్జన్మ ఉండదని ప్రతీతి. శివుడికి అట్టహాసాలు, ఆడంబరాలు అంటే పడవు. శ్మశానాల్లో తిరిగే లయకారుడు. అందుకే ప్రత్యేక పూజలు, అలంకారాలు అవసరం లేదు. నీళ్లు భస్మంతో అభిషేకం చేస్తే చాలు, కరుణించేంత భక్త సులభుడు. అందుకే చాలా మంది చివరి రోజుల్లో కాశీలోనే తనువు చాలించాలనుకుంటారు. అక్కడే రూమ్స్ తీసుకొని ఉండిపోతారు. మరణించాక దహనానికి ముందే డబ్బులు కట్టి శివుడిలో ఐక్యమైపోతారు. ఇదంతా సరే, కాని మరి పూర్తిగా శివుడిలో ఐక్యమైపోవాలంటే ఏం చేయాలి? అప్పుడు వెళ్లాల్సింది కాశీకి కాదు, ఉజ్జయినికి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో కొలువైయుంది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. 12 జ్యోతిర్లింగాలలో ఉజ్జయినికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఇక్కడ పరమేశ్వరుడు పూజలందుకుంటున్నాడని చెబుతారు. ఈ ఆలయాన్ని ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు అనేది మాత్రం అంతు చిక్కని మిస్టరీ. చారిత్రక కథనాల ప్రకారం దీనిని మొదట ప్రజాపిత బ్రహ్మ స్థాపించాడని పురాణాలు చెబుతున్నాయి. మహాకాళ దేవాలయం శాంతి భద్రతల పరిస్థితులను చూసేందుకు 6వ శతాబ్దంలో చండ ప్రద్యోతరాజు యువరాజు కుమారసేనుని నియమించినట్టు ప్రస్తావన ఉంది. BC 4వ 3వ శతాబ్దానికి చెందిన ఉజ్జయిని శివమూర్తిని కలిగిన పంచ్ మార్క్ నాణాలు కూడా లభించాయి. అనేక ప్రాచీన భారతీయ కవిత్వ గ్రంథాలలో కూడా మహాకాళ దేవాలయం పేరు ప్రస్తావనకు వచ్చింది. ఈ ఆలయంలో విగ్రహాన్ని దక్షిణామూర్తి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ శివలింగం ముఖం దక్షిణం వైపు ఉంటుంది. ఈ లక్షణం మరే శివాలయంలో ఉండదు. ఉజ్జయినిలో మొత్తం 3 లింగాలు దర్శనమిస్తాయి. ఈ 3 లింగాలు 3 అంతస్తులలో ప్రతిష్ఠించి ఉంటాయి. మొదటి అంతస్తులో మహాకాళ లింగం, రెండవ అంతస్తులో ఓంకార లింగం, మూడవ అంతస్తులో నాగచంద్రేశ్వర లింగం కొలువై ఉన్నాయి. ఇక్కడ మహాకాళ లింగానికి తెల్లవారుజామున విశిష్టమైన హారతి ఇస్తారు. అదే భస్మహారతి. ఇది 2 రకాలుగా నిర్వహిస్తారు. గోమయం పిడకల్ని విభూతిగా మార్చి 2 మూటల్లో నింపి వాటిని ఒకదానితో మరొకటి తాండవం చేస్తూ ఆ విభూతి లింగంపై పడుతూ ఆ గర్భగుడి నుండా ఆవరిస్తుంది. మరొకటి శ్మశానంలో మొదట కాలిన శవం బూడిదతో ఇచ్చే హారతి. దీనిని నాగసాధువులు నిర్వర్తిస్తారు. దీన్ని చూసేందుకు మహిళల్ని అనుమతించరు. ఈ హారతి సందర్భంగా మోగే భేరీలు, మృదంగ నాదాలు, కమ్ముకునే విభూతి, పంచాక్షరి ధ్వని, భస్మాభిషేకం చేస్తున్నప్పుడు చదివే మంత్రాలు, ఇవన్నీ అక్కడున్న వారందరినీ ఓ అలౌకిక ఆధ్యాత్మిక వాతావరణంలోకి తీసుకెళ్లిపోతోంది. ఇక్కడ మరో విశేషమేంటంటే శివుడిలో ఐక్యం కావాలనే కోరిక ఉన్నవారు అందుకోసం ముందే ఏర్పాట్లు చేసుకుంటారు. అక్కడే మరణించాలని, శివైక్యం చెందాలని భావిస్తారు. అలా వారు మరణించిన తర్వాత చితాభస్మాన్ని తీసుకొచ్చి శివుడికి అభిషేకం చేస్తారు. దేవుడిలో పరిపూర్ణంగా ఐక్యం కావాలనే వాంఛ రోజుకి ఒకరికి మాత్రమే నెరవేరుతుంది. ఇక భస్మహారతి చూడాలి అనుకుంటే మాత్రం ముందుగానే ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.